అందరికీ నమస్కారం. ఈరోజు మనం business data analytics, అసలు ఈ కోర్సు ఏంటి, ఈ కోర్సు కానీ ఈ టెక్నాలజీస్ కానీ ఎవరు నేర్చుకుంటే బాగుంటుంది అనే చిన్న చిన్న విషయాల్ని మనం మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో ద్వారా రావడం జరిగింది. అయితే కంప్యూటర్స్ అంటే భయం కానీ, అంటే కంప్యూటర్ సైన్స్లో side computer sector I T relevant జాబ్స్లోకి అడుగు పెట్టాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మరి ఏ విధంగా ఇంట్రెస్ట్ పెట్ లైక్ జాయిన్ అవ్వాలి, ఎంట్రీ అవ్వచ్చు అనే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియో చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ మీకు యూజ్ అవుతాయి అని నేను భావిస్తున్నాను. ఇక్కడ సింపుల్గా మనం చూసుకోవాలనుకుంటే అండి, వేరే ఏ డిఫరెంట్ సెక్టార్లో వర్క్ చేస్తున్నా సరే కంప్యూటర్ లైక్ IT సెక్టార్లోకి ఎంటర్ అవ్వాలి, IT సెక్టార్లో జాబ్ చేయాలనుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో మనం business data analytics ఈ కోర్స్ గురించి అసలు ఈ దీంట్లో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఎలా ఇనిషియేట్ చేయాలనే దాని గురించే మీతో డిస్కస్ చేద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. So let's begin. So business data analytics గురించి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఈ కోర్సు జనరల్గా ఎట్లా అంటే నాన్ కోడింగ్ బ్యాక్గ్రౌండ్ అయినా నాన్ IT background అయినా మీరు చదువుకున్నది ఎవరైనా కూడా స్టార్ట్ చేసి నేర్చుకోవచ్చు అండి. అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్లు మీరు ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే, నాన్ IT students అయితే కనుక కొన్ని ఐటీకి సంబంధించిన టాపిక్స్ కానీ ఆ కాన్సెప్ట్స్ ఏమన్నా వచ్చినప్పుడు దాని మీద కొంచెం డీటెయిల్డ్గా మీరు స్టడీ చేసుకుంటే సరిపోతుంది, నో మోర్ ఛాలెంజెస్. అయితే లాజికల్ బ్రెయిన్ లాజికల్గా అప్లై చేసే వాళ్ళు ఎవరైనా ఒకటే. సో మీరు ఎంతైతే ఫోకస్ చేసి కోర్స్ మీద కానీ కాన్సెప్ట్స్ మీద కానీ కాన్సన్ట్రేట్ చేస్తారో, ఎస్పెషల్లీ డేటాకి సంబంధించిన concepts, then you will become a successful future business data analytics manager or associate or engineer. Clear? So ఇక్కడ ఫస్ట్ ఇనిషియేట్ చేసి డేటా అన్నప్పుడు ఎట్లా గుర్తు మనకి ఏం గుర్తు వస్తుందంటే, ఒక పది మంది స్టూడెంట్స్ యొక్క పేరు, ఏజ్, డేట్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి కలెక్ట్ చేసుకుంటే మనం it's completely called it as data. So ఇదే డేటాని మనం ఒక ఆర్గనైజ్డ్ వేలో మైక్రోసాఫ్ట్ Excel లాంటి టూల్ తీసుకుని దాంట్లో name and particularly and date of birth column and email address and hall ticket number, admission number ఇలాంటివి పెట్టి ఆర్గనైజ్డ్గా డేటాను మనం ప్రిపేర్ చేస్తే it's an organised data. ఏదైనా మిస్సింగ్ థింగ్స్ ఉన్నాయి అనుకోండి వాటిల్లో డేటాలో, ఆ మిస్సింగ్ థింగ్స్ను మనం ఫిల్ఫిల్ చేసుకోవాలి. లేదంటే it's unused data, అంటే దాన్ని ఆ రికార్డుని మనం యూజ్ చేయకూడదు. ఎప్పుడైతే ప్రిడిక్టివ్ ఇన్ఫర్మేషన్స్ ఫ్యూచర్లో ఎలా దాని నుంచి రిజల్ట్ తెచ్చుకోవాలనుకున్నప్పుడు మనం చార్ట్స్ ప్రిపేర్ చేయాలనుకున్న క్లీన్ డేటా కావాలి మనకి. ఇలాంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్తో కనుక మీరు స్టెప్స్ బిగిన పెట్టి రియల్ వరల్డ్ ఛాలెంజెస్, ఏదో ఎగ్జాంపుల్ డేటా తీసుకుని కంఫర్టబుల్గా ఉన్న డేటాతో మనం వర్క్ చేసేసి వచ్చేసింది అనిపించుకుంటే, రేపు రియల్ టైంలో క్లయింట్తో వర్క్ చేసేటప్పుడు, డేటాతో వర్క్ చేసేటప్పుడు ఎలాంటి ఛాలెంజెస్ని మీరు ఫేస్ చేస్తారనేది చాలా ఇంపార్టెంట్.
సో మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ లాంటి టూల్తో స్టార్ట్ చేసి బేసిక్ ఫార్ములాస్ సమ్ చేయటం ఎట్లా, మిన్, మ్యాక్స్, డూప్లికేట్ని ఎట్లా ఎలిమినేట్ చేయటం, అంటే డేటా ట్రాన్స్ఫార్మింగ్. ఒక సమ్ ఎక్స్వైజ్ డేటా నోట్ ప్యాడ్లో కానీ డేటా వచ్చినప్పుడు మీకు ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు డూప్లికేట్ డేటాని ఎలిమినేట్ చేయటం, అండ్ ఏదైనా missing matching like mismatch అవుతున్న డేటా, ఎంటీ సెల్స్ ఉండటం కానీ జీరోస్ ఉండటం కానీ ఇలాంటి వాల్యూస్ ఉన్న రికార్డ్స్ని సపరేట్ చేయటం, లైక్ ఫిల్టరింగ్. ఇవి ఎప్పుడైతే చేసి క్లీన్ డేటాని మనం ప్రిపేర్ చేసుకోగలమో అలాంటి సినారియో వచ్చినప్పుడు, అలాంటి సందర్భం వచ్చినప్పుడు మనకి డేటా మీద ఒక అవగాహన వస్తుంది. సో అలాంటి అవగాహనతో డేటాతో కావాల్సిన చార్ట్స్ ప్రిపేర్ చేసుకోవటం, పివోట్ టేబుల్స్ యూజ్ చేసి సింపుల్ సింపుల్ analytics మనకి ఎక్సెల్ నుంచి తెచ్చుకోవచ్చు. సో మీకు ఆల్రెడీ అవగాహన ఉంటే it's really great asset లాంటిది, మీకు ఒక అడ్వాంటేజ్ అనమాట. తొందరగా మీరు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోవచ్చు. సో లేకపోతే మీరు ఇనిషియేట్ చేసి తక్కువ టైంలో ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో మీరు ఎక్సెల్ కంప్లీట్ చేసేయచ్చండి ఫోకస్ చేస్తే. తర్వాత ఎక్సెల్ ఏంటి, limited set of data, limited set of data and ఇండిపెండెంట్గా ఒక సిస్టంలో మాత్రం మీరు చేసి రిపోర్ట్స్ జనరేట్ చేయడానికి ఉంటుంది పాసిబిలిటీ. అదే ఒకసారి ఎక్స్ ఎక్సెల్లో మీరు ఏదైతే టాస్క్లు ఫినిష్ చేసుకుని ఫార్ములాస్ రాయటం, డేటా తెచ్చుకోవటం, ఫిల్టరింగ్ చేయటం, ఇవన్నీ ఎస్క్యూఎల్లోకి స్విచ్ అవ్వాలి. Structured query language. ఈ స్ట్రక్చర్డ్ క్వెరీ లాంగ్వేజ్ ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి. మైక్రోసాఫ్ట్ ఉంది, పోస్ట్గ్రెస్ ఉంది, అండ్ ఆర్కిల్ డేటాబేస్ ఉంది. మీకు ఏ డేటాబేస్ అయినా మైఎస్క్యూఎల్ ఉంది, ఏ డేటాబేస్ అయినా చూస్ చేసుకోవచ్చు. రిలేషనల్ డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అంటాం జరిగింది. ఈ డేటాబేస్ చూస్ చేసుకున్న తర్వాత అసలు ఎస్క్యూఎల్ యూస్ చేసి టేబుల్స్ ఎట్లా క్రియేట్ చేయాలి, ఈ ఎస్క్యూఎల్లో మన ఎక్సెల్లో టేబుల్ లైక్ షీట్స్ ఎట్లా ఉన్నాయో అలాగే టేబుల్స్ క్రియేట్ చేసి డేటాను ఎట్లా యాడ్ చేయాలి, ఈ పాసిబిలిటీస్ అన్ని చెక్ చేసుకున్న తర్వాత క్వెరీస్ ప్రాక్టీస్ చేయాలి. ఎస్క్యూఎల్ క్వెరీస్ అంటే సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ అన్నట్టు data retrieving, data updating, data inserting, ఈ కాన్సెప్ట్స్. వన్స్ ఇవి ఇనిషియేట్ అయిన తర్వాత టుగెదర్ అంటే మల్టిపుల్ టేబుల్స్ని ఎలా జాయిన్ చేసి ఒక సింగిల్ రిపోర్ట్ ప్రిపేర్ చేయగలం. మనకు యూనియన్స్ ఇలాంటి కనుక ఐడియా ఉంటే మనకి చాలా ఈజీగా మీరు జాయిన్స్ అనేది inner join, left right join and అదేవిధంగా లైక్ యూనియన్ అంటే group of full join, cross join, Cartesian join, ఇలా టైప్స్ ఆఫ్ జాయిన్స్ ఉన్నాయి. చేసుకుని మీకు కావాల్సిన బిజినెస్ లాజిక్ ప్రకారం మీకు ఏ రిజల్ట్ సెట్ కావాలో అలా ఆ రిక్వైర్మెంట్ ప్రకారం జాయిన్ వాడాలి అక్కడ. సో ఫస్ట్ కాన్సెప్ట్ నేర్చుకోండి, తర్వాత జాయిన్స్ అప్లై చేయండి. నెక్స్ట్ క్విక్గా ఇమీడియట్గా అక్కడి నుంచి షిఫ్ట్ చేసుకుంటే మనం Power BI, మైక్రోసాఫ్ట్ నుంచి Power BI వండర్ఫుల్ టూల్. ఎందుకంటే మోస్ట్ మోస్ట్ కేసెస్లో చాలా ఫంక్షనాలిటీని ఈ Power BI టూల్ చేస్తుంది. డేటా ఇంపోర్ట్ చేసుకోవటం, పవర్ క్వెరీ ఎడిటర్లోనే మీరు డేటాని క్లీనింగ్ చేసుకోవటం, కావాల్సిన రికార్డు ఉంచవచ్చు, తీసేయచ్చు, అక్కడ ఫార్ములాస్ రాసేసి డేటాని క్విక్గా ఫిల్టరింగ్ చేసేయచ్చు, అండ్ మోడల్స్ త్రూ రిపోర్ట్ని ఎట్లా కావాలంటే అట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. కీసు జాయిన్స్ అన్నీ కూడా మీకు డిఫాల్ట్గా ఇలాంటి జాయిన్ క్రియేట్ అయ్యిద్ది మల్టిపుల్ టేబుల్స్లో అని మీకు అది సజెస్ట్ చేసేయటం కూడా జరిగిద్ది. సో ఎంత ఈజీ అయిపోతుంది Power BI.
So Power B I నుంచి visualization charts, what chart you need, అలాగే ఎలాంటి డిసిషన్ మేకింగ్ సిస్టమ్కి కావాల్సిన సంబంధించిన చార్ట్లు, పై చార్ట్ అవ్వచ్చు, హిస్టోగ్రామ్ అవ్వచ్చు, బార్ చార్ట్స్ అవ్వచ్చు, వెరీ క్విక్గా వెరీ లెస్ టైంలో data and huge data sets నుంచి తయారు చేయడం జరిగిద్దండి. అయిన తర్వాత Python with pandas, Python fundamentals నేర్చుకోండి స్ట్రాంగ్గా, ప్రొఫిషియన్సీగా అక్కర్లేదు, బేసిక్ ఫండమెంటల్స్తో పండాస్లు కానీ, pandas is library, and అదేవిధంగా మ్యాట్ ప్లాట్ లిబ్, సైకెట్ లెర్న్ అనేవి విజువలైజేషన్కి సంబంధించిన tools, like these are also libraries. ఇవి యూజ్ చేసి హ్యూజ్ డేటా సెట్స్ నుంచి ప్రిడిక్షన్స్ ఎట్లా తీయాలి, విజువలైజేషన్ ఎట్లా క్రియేట్ చేయాలి, అండ్ వెరీ లెస్ టైంలో మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ని ఫుల్ఫిల్ చేయగలరు. సో ఈ విధంగా బిజినెస్ రియల్ టైం బిజినెస్లో కావాల్సిన సొల్యూషన్స్ని ఏ విధంగా గెటిన్ చేయగలరు అనే కాన్సెప్ట్స్తో రియల్ వరల్డ్ ప్రాక్టికల్ ఓరియంటెడ్లో కనుక మీరు కోర్సెస్ కానీ ఆ స్కిల్స్ని కానీ నేర్చుకుంటే డెఫినెట్గా you will become a successful business data analytics engineer or business data engineer. So many కేటగిరీస్కి ఈ గ్రూప్ ఆఫ్ రోడ్ మ్యాప్ అనే కోర్స్ కరికులం హెల్ప్ అవుతుంది మీకు. సో డేటా ఎక్కడైతే ఉందో ఎక్సెల్ కానీ, ఎస్క్యూఎల్ కానీ, పవర్ బిఐ కానీ, Python with pandas, matplotlib, ఈ స్కిల్స్లో ఎక్కడైతే మిమ్మల్ని జాబ్ రిక్వైర్మెంట్లో అడుగుతారో ఎన్ని ప్లేసెస్లో మీరు జాబ్ రిక్వైర్మెంట్కి అప్లై చేయొచ్చు. సో రియల్ వరల్డ్ కాన్సెప్ట్స్తో బిజినెస్ రిక్వైర్మెంట్స్ ప్రకారం ప్రిడిక్షన్స్ కానీ, సేల్స్ కానీ, వీటికి సంబంధించిన రిపోర్ట్స్ని ప్రిపేర్ చేసుకుంటూ కోర్సు నేర్చుకోండి. ఈరోజే ఒక స్ట్రాంగ్ ప్రొఫిషియంట్ ఈ ఫీల్డ్లో అవ్వండి. మంచి మంచి ప్యాకేజెస్తో మార్కెట్ రెడీగా ఉంది మిమ్మల్ని హైర్ చేసుకోవడానికి. So let's start learning today.